మొదటి దశ ఎన్నికలు ఖమ్మం జిల్లాలో ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఎన్నికల నిర్వహణకు పటిష్ట ఏర్పాట్లు అధికారులు పూర్తి చేశారు. మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో రెండు లక్షల నలభై ఒకటి వేల నూట ముప్పై ఏడు మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ప్రస్తుతం మా ఖమ్మం రిపోర్టర్ ఖమ్మం జిల్లా చింతకాని మండలం నేరేడ గ్రామ పోలింగ్ స్టేషన్ దగ్గర నుంచి ఎన్నికల అధికారి ప్రవీణ్తో మాట్లాడుతున్నారు. ఆ సన్నివేశాలు చూద్దాం.
నమస్తే, welcome to Telangana Muchatlu. నేను మీ మదార్ సాహెబ్ని. జిల్లాలో మొదటి దశ పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా చింతకాని మండలం నేరేడ గ్రామంలో ఉన్నాం. మనతో పాటు మన పోలింగ్ స్టేషన్కి సంబంధించిన ఎన్నికల అధికారి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, ప్రస్తుతం ఎన్నికలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏమైనా సమస్యలు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకుందాం ఒకసారి. సార్ చెప్పండి సార్. నమస్తే సార్, ఏ విధంగా జరుగుతున్నాయి సార్ ఎన్నికలు?
నమస్తే అండి. చాలా ప్రశాంతంగా జరుగుతుంది. నేను ఇక్కడ నేరడ గ్రామ పంచాయతీ ఆర్ఓ అండి. నా పేరు ప్రేమ్ కుమార్ రెడ్డి. ఇక్కడ అభ్యర్థి ఇక్కడ ఏంటంటే విశేషం ఏంటంటే అభ్యర్థులిద్దరు కూడా చాలా ఫ్రెండ్లీగా, చాలా స్నేహపూర్వకంగా వాళ్ళు అంటే జనాల్లో, ప్రజల్లో కొంచెం వాళ్ళకి ఆ విధంగా అయినటువంటి ఉత్సాహాన్ని వాళ్ళు కలిగించి చాలా ఇంత చలిలో కూడా వాతావరణంలో కూడా చాలా ఆహ్లాదంగా అయినటువంటి వాతావరణంలో నేరడ గ్రామ పంచాయతీ ఓటర్లు పాల్గొంటున్నారండి. చాలా బాగా జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం వాతావరణం చలికా శీతాకాలం కావడంతో బాగా చలిగా ఉంది. ప్రజలు, ఓటర్లు ఓటు వేయడానికి ముందుకు వస్తున్నారు సార్?
మీరు చెప్పింది చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. చలి విపరీతంగా ఉన్నటువంటి మాట అయితే వాస్తవమే. కానీ మీరు చూసినట్టయితే చూడండి, అసలు చాలా అన్ని వార్డుల్లో కూడా చాలా ఉత్సాహంగా, నాకు తెలిసి ninety percent of polling rate అనేది వస్తుందని, నిష్పత్తి వస్తుందని నేను భావిస్తున్నాను అండి. చాలా బాగుంది, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాం.
పోలింగ్ ప్రారంభమై దాదాపు గంట దాటింది. పోలింగ్ శాతం ఎంతవరకు నమోదైంది సార్?
అంటే అది సార్ ఎలా ఉంటుందంటే, మా పై అధికారులు సూచించినటువంటిది ఏంటంటే నైన్ అంటే every two hours seven to nine, nine వరకు నైన్ తీసుకుంటారు, నైన్ తర్వాత లెవెన్కి, లెవెన్ నుంచి వన్కి సార్, అట్లా త్రీ టైమ్స్ ఉంటుంది. మేము సెవెన్ టు ఇప్పుడు సెవెన్కి స్టార్ట్ అయింది కాబట్టి నైన్కి అడిగితే నేను యాక్యురేట్ మీకు చెప్పగలను సార్.
ఓటు వేయటానికి ఎలాంటి గుర్తింపు కార్డులు కావాలని ప్రజలకు చెప్పారు? గుర్తింపు ప్రజలు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా ఏ గుర్తింపు కార్డులు తేవడంలో?
అలాంటి ఇబ్బందులు ఏం లేవు సార్. ఎందుకంటే మా దగ్గర ఉన్నటువంటి బిఎల్ఓలు, సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తగును తగు సూచనలు ఇవ్వటం జరిగింది. అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు సూచనలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మా పోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తగు సూచనలు ఇవ్వటం జరిగింది. పద్దెనిమిది రకాల మనకి ఎలక్షన్ కమిషనర్ గా ఇచ్చినటువంటి గౌరవ కమిషనర్ గా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎయిటీన్ టైప్స్ మనకి ప్రూఫ్ కార్డ్స్ ఎలో చేయడం జరిగింది. ఏదైనా తీసుకొచ్చుకోవచ్చు వాళ్ళు, like Aadhaar card, driving licence, any ఏదైనా తీసుకోవచ్చు సార్. అట్లా ఏ ఏ కార్డు అయినా మేము అలో చేస్తాం, అలాంటి ప్రాబ్లం ఏం లేదు, అలాంటి ఇబ్బందులు అసలు ఏం లేదు సార్.
ఎలాంటి గొడవలు కానీ ఎలాంటి జ- జ- జరిగే ఏమైనా అవకాశాలు ఉన్నాయా సార్ ఇక్కడ ఏమన్నా?
అయితే అక్కడిక్కడ ఫస్ట్ లో వేరే మీరు కొంచెం కాంప్లికేటెడ్ విలేజ్కి వెళ్తున్నారని చెప్పేసి అన్నారు మామూలు చెప్పినప్పుడు నాకు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ స్టెప్ పెట్టిన స్టెప్ వేసిన తర్వాత చూసినట్టయితే నాకు చాలా అంటే అభ్యర్థులు ఇద్దరు కూడా చక్కగా కరచాలనం చేసుకుంటూ ఇద్దరు వస్తున్నారు, అలా నవ్వుకుంటూ వస్తున్నారు. నేను ఎవరు వాళ్ళంటే ఇద్దరు ఒక్కొక్క ఒక పార్టీ వాళ్ళంటే కాదు కాదు సార్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి నాకు చాలా అక్కడే నాకు నేను సక్సెస్ ఫిఫ్టీ పర్సెంట్ విన్ అయ్యానని నేను అనుకుంటున్నాను. కానీ వాళ్ళిద్దరు కూడా అభ్యర్థులు ఇద్దరు కూడా స్నేహపూర్వకంగా చక్కగా వాళ్ళు మెరిగి మిగతా ఓటర్స్ ని చైతన్యపరుస్తున్నారు. అందువల్ల నేను వా- వాళ్ళు అలా విధంగా ఉండటం వల్ల నేను సక్సెస్ అయినట్టు భావిస్తున్నాను. చాలా ఆహ్లాదంగా ఉంది సార్. అలాంటిది ఏం ఏం లేవు, అలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరిగే పరిస్థితి ninety nine point ninety nine percent లేదు సార్.
పోలింగ్ స్టేషన్కి వచ్చే వయోవృద్ధులు, ఫిజికల్ హ్యాండిక్యాప్ల కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్? వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఓటు హక్కు ఎలా వినియోగించుకుంటున్నారు?
అయితే ఎలాంటి వాళ్ళ కోసం మా యొక్క పోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రై సైకిల్ లాంటివి ఉన్నాయి సార్. అలాంటి వాటి ద్వారా వాళ్ళు చక్కగా యాక్టివ్గా ఉండి వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళకి ఆ విధంగా సహాయపడుతున్నారు.
Okay, thank you sir, thank you so much.
Thank thank
ప్రస్తుతం మనం ఇక్కడ చింతకాని మండలం నేరేడు గ్రామం నుంచి ఎలక్షన్ ప్రశాంతంగా జరుగుతుందని ఎన్నికల అధికారి గారు తెలిపారు. ఎలాంటి గొడవలు స్వ- లేకుండా సామరస్యంగా జరగడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారని ఆయన తెలిపారు.